హలో అండి, hi, good afternoon to all of you. First of all అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అండ్ అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఇయర్ అంతా కూడా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ప్రతి ఒక్కరికి ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వచ్చేసి నేను రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం చాలా వరకు అయితే స్కీమ్స్ ప్రవేశపెడుతూనే ఉన్నారు కదండి. ఎందుకంటే వ్యవసాయం చేయడానికి పెట్టుబడి అయితే ఉండాల్సి వస్తుంది. దున్నడానికి కానివ్వండి, విత్తనాలు, ఎరువులు, ప్రతి ఒక్క దానికైతే మనకు డబ్బులు చాలా అవసరం అయితే ఉంటాయి కదండి. ఇందుట్లోనే భాగంగా మనకు ప్రభుత్వాలు చాలా వరకు స్కీమ్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి కదా. సో ఇవాళ నేను ఒక మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ స్కీమ్ వల్ల చాలా వరకు రైతులకు బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈజీగా లోన్ అయితే తీసుకోవచ్చు లక్ష రూపాయల వరకు. ప్రతి ఒక్కరు ఏంటంటే మనకు లోన్స్ దొరక్క రైతులు వేరే దగ్గర డబ్బులు తీసుకొని అధిక వడ్డీ అయితే చెల్లిస్తూ ఉంటారు కదా. సో చెల్లించి నష్టపోతూ కూడా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు Kisan Credit Card స్కీమ్ అండి. ఈ స్కీమ్తో మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మనకు ఫినాన్షియల్గా పెట్టుబడి పెట్టడం కోసం హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో రైతులు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరైతే డెఫినెట్గా అప్లై చేసుకోండి. సో ఈ స్కీమ్ వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే మనకు లోన్ ప్రొవైడ్ చేస్తారండి. సో ఈ స్కీమ్ వల్ల మనకి అప్ టు త్రీ ల్యాక్స్ వరకు అయితే లోన్ ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా దీంట్లో మనకు ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే ఉచిత ప్రమాద బీమా కూడా ఉంటుంది. అండ్ మనకు లోన్ కూడా తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. ఏటీఎం ద్వారా మనము లోన్ ఫెసిలిటీ కూడా పొందొచ్చు ఇందుట్లో లక్ష రూపాయల వరకు. సో ఇలా చాలా ఫెసిలిటీస్ అయితే ఉంటాయండి ఈ కార్డ్ వల్ల. అంతేకాకుండా ఇది ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను, సో that మీరు కూడా ట్రై అయితే చేసి చూడండి. సో ఇది అప్లై చేసుకోవాలంటే మెయిన్గా మనము కేసీసీ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ఆ వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో వన్స్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ Kisan Credit Card స్కీమ్ అని ఒకటి ఉంటుంది, అదైతే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మనకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుందండి. సో అక్కడ అప్లై అని ఓపెన్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్లో మనకు ఏవేవైతే డాక్యుమెంట్స్ అన్నీ అడుగుతారు కదా, సో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనము అందులో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అప్లోడ్ చేసిన తర్వాత మనము సబ్మిట్ అయితే క్లిక్ చేయాలండి. కుదురు ఓటీపీ కూడా అడిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓటీపీ అడిగితే మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ వర్కింగ్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. సో ఆఫ్టర్ that application మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఒక రిఫరెన్స్ నెంబర్ అయితే వస్తుందండి. సో వన్స్ మనకు రిఫరెన్స్ నెంబర్ వచ్చిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత మనం అప్లికబుల్ అవుతే మనకు త్రీ టు ఫోర్ డేస్ నుంచి బ్యాంక్ నుంచి అయితే మనకు కాల్ అయితే రావడం జరుగుతుందండి. సో త్రీ ఫోర్ డేస్ లోపే బ్యాంక్ నుంచి కాల్ చేసి మనకైతే మిగతా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది. సో దీనివల్ల మనకు లోన్ ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా డబ్బులు విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ ఉంది, ఉచిత ప్రమాద బీమా కూడా ఉంటుందండి. ఇలా చాలా బెనిఫిట్స్ అయితే రైతుల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్క రైతులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. సో that మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. So this is the process, hope you understand. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే చెక్ చేయండి.
Thank you for watching. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. అంతేకాకుండా మీరు ప్రతి ఒక్క బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, పీఎఫ్, పెన్షన్, గవర్నమెంట్ స్కీమ్స్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా నా ఛానల్ని లైక్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుందండి. సో అర్థమైంది అనుకుంటాను, సపోర్ట్ చేయండి. And finally happy new year to all of you అండి. సో హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయండి. Thank you once again and bye. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.